కేసీఆర్ గారి నాయకత్వం, కేటీ రామారావు గారి నాయకత్వం, తెలంగాణ విద్యార్థి అమర వీరులకు.
డాక్టర్ రాజన్న గారి నాయకత్వం, dr. thatikonda rajaiah గారి నాయకత్వం. జై తెలంగాణ.
ఈ మధ్య కాలంలో ఇంతకుముందు రాజశేఖర్ చెప్పినట్టు, అదేవిధంగా ఇంతకుముందు తమ్ముడు కళ్యాణ్ చెప్పినట్టు, కృష్ణారెడ్డి, మీరు అందరూ కలిసి ఈ మధ్య కాలంలో చాలా కసితో ఉన్నారు. రంగరాయగూడెం అంటే కసితో ఉండడం కాకుండా కాసిం నగర్ను కూడా మొత్తం హండ్రెడ్ పర్సెంట్ ఒక్క దిక్కే వాళ్ళు చేశారు మొత్తం మొత్తం. సో గొప్పగా అంత గొప్పగా ఉన్నది. ఏ రాత్రి మొన్న పెళ్ళి అయితే కూడా వచ్చినాం, ఇంకో చావు అయితే కూడా వచ్చినాం. ఎక్కడ పిలిస్తప్పుడు పిలుచుకుంటున్నారు, ఇంట్లో బంధువు లెక్క నన్ను కాపాడుకుంటున్నారు. మీ ఆత్మ బంధువుగా నన్ను ఎంచుకొని అన్ని అవసరాలకు సందర్భాలలో నన్ను పిలుస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారం. ఇంత గొప్పగా ఉన్నది. ఇంత చిన్న ఊర్లో నేను మరి మనకి ఇక్కడ రైతు వేదిక కట్టించినాం కాబట్టి రైతు వేదికలో పల్లె నిద్ర కూడా చేసిన ఈ ఊర్లో. అందుకే ఈ ఊరంటే నాకు అంత అభిమానం, అంత ఇష్టం కూడా. ఇప్పుడు మనకున్న లక్ష్యం ఏంటి? అంబేద్కర్ గారు చెప్పినట్టు అంతిమ లక్ష్యం రాజ్యాధికారం. ఊరు వరకు వస్తే ఊర్లో సర్పంచ్, ఎంపీటీసీ, ఉప సర్పంచ్, వార్డు వరకు వస్తే వార్డు మెంబర్, ఇదే రాజ్యాధికారం. మండలం వరకు వస్తే ఎంపీపీ, జెడ్పీటీసీ, జిల్లా వరకు వచ్చేది ఉంటే జిల్లా పరిషత్ చైర్మన్, ఎమ్మెల్యేలు, ఎంపీలు. సో కాబట్టి ఇక్కడ మన రంగరాయగూడెంలో మనం రాజ్యాధికారం పొందాలంటే అవుట్ రైట్ గా వార్డు మెంబర్లు మనం గెలవాలి, ఉప సర్పంచ్ మనం గెలవాలి, సర్పంచ్ మనం గెలవాలి. గ్రామ స్వరాజ్యం అంతా కూడా మన చేతిలోకి వస్తుంది. వెనకటి రోజులు లెక్క లేదు. ఇప్పుడు ఏంటంటే డైరెక్ట్ గా ప్రతి నెల రెండు వందల అరవై కోట్ల రూపాయలు అసెంబ్లీ నుంచి డైరెక్ట్ గా సచివాలయం, గ్రామ సచివాలయం అంటే గ్రామ పంచాయతీకి వచ్చినట్టు కేసీఆర్ జీవో చేసాడు. దానివల్ల ఇక వీళ్ళు మీరు తీర్మానం చేస్తే ఏ పని కావాలంటే ఆ పనికి ఆ పైసలు వాడుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒక తమ్ముడు ఉన్నాడు సురేష్, గన్పూర్ ఉన్నాడు, మేజర్ గ్రామ పంచాయతీ ఎమ్మెల్యే కంటే కూడా గ్రామ పంచాయతీలో ఎక్కువ పైసలు ఉండేవి. ఎప్పుడు కోటి కోటిన్నర నిల్వ ఉండేది పైసలు. ఎన్ని పనులు చేసినా ఊరినంతా కూడా గొప్పగా చేసడానికి ఎమ్మెల్యేగా నేను చేసిన పనులే నేను నియోజకవర్గం అంత అయితే నా నియోజకవర్గానికి ఎన్ని పైసలు వస్తే ఒక గన్పూర్ కూడా అన్ని పైసలు వచ్చి అట్లా ఉండేవి. కాబట్టి చాలా గొప్పగా గన్పూర్ అభివృద్ధి ఉంది. అట్లాగే రంగరాయగూడానికి మనకింత పార్టీ ఉన్నది. మనకు అన్నిటికంటే కేసీఆర్ మొదటి వారం ఏంటంటే మనకు గ్రామ పంచాయతీ చేయడం మొదటి వారం మనకు. ఎందుకంటే ఇంతకుముందు మాట్లాడితే ఇప్పగూడెం కిందికి పోతే రెండు వార్డు మెంబర్లు, మూడు వార్డు మెంబర్లు ఈ కథ ఉండేది. కానీ ఈరోజు రంగరాయగూడెమే సర్పంచి, రంగరాయగూడెమే ఉప సర్పంచి, రంగరాయగూడానికి మొత్తం కలిసి వార్డు మెంబర్లు. రంగరాయగూడ ఉప్పుగా సారీ ఇప్పగూడానికి గ్రామ పంచాయతీకి ఎన్ని వచ్చినా మనకు కూడా అన్ని గ్రామ లైన్ అన్నా పాస్బుక్లు పెట్టే లైన్ అన్నా తెల్లారకట్ల పోతే కూడా ఎకరానికి ఒక్క బస్సు ఇచ్చడానికి ఆగం ఆగం అయిపోతారు.
ఇస్తారు. సో ఆ రకంగా ఒక ఇల్లు చూసుకుంటే ఇంట్లో రైతు బంధు, రైతు బీమా, తర్వాత సాగునీరుకు సంబంధించిన చెర్లు మరమ్మతు, తర్వాత అక్కడ కరెంటు కూడా ఉచితంగా ఇచ్చే కార్యక్రమం. ఆ రైతుకు తల్లో తండ్రి ఉండేది ఉంటే, తండ్రి ఉండేది ఉంటే రెండు వందల నుండి రెండు వేల పెన్షన్. ఆ ఇంట్లో బిడ్డకు పెళ్లి చేస్తే కళ్యాణ లక్ష్మి పేరు మీద లక్ష రూపాయలు. ఆ ఇంట్లో చదువుకునే విద్యార్థి ఉండేది ఉంటే కాలేజ్ చదువులకైతేనే fee reimbursement, engineering M B B S free చెట్టు, తర్వాత రెసిడెన్షియల్ పాఠశాలలు అయితే ఒక్కొక్కరికి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు లక్ష ఇరవై వేలు నెల ఖర్చు పెట్టి గవర్నమెంటే చదివిపించుడు. తర్వాత ఆ ఇంట్లో ఆ ఇంట్లో కనుక వికలాంగుడు ఉండే నాలుగు వేల పెన్షన్, ఆ ఇంట్లో వితంతు ఉన్న ఒంటరి మహిళ ఉన్నా కూడా రెండు వేలు రెండు వేలు పెన్షన్, ముదిరాజులకు చేప పిల్లలు ఉచితం, గొల్ల కుర్మలకు గొర్రె పిల్లలు ఇరవై గొర్రె పిల్లలు పొట్టేలు ఉచితం. అంటే ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్రతి ఇంటికి ఓ నల్ల, ప్రతి ఇంటికి ఒక నల్ల ఇంకుడు గుంత. ఇంత గొప్పగా కేసీఆర్ గారు అనేక రకాలుగా ఆలోచించి ప్రతి ఇంటిని ఒక నందనవనంగా, ప్రతి ఇంటి నువ్వు ఇవాళ ఓటు అడిగే హక్కు ఒక్క మీకు మాత్రమే ఉన్నది. ఏ ఇంటికైనా పోయినా కూడా ఎవరో బిడ్డ పెళ్ళి అయినా అమ్మా పెళ్ళి అయింది అన్న కాడికి వస్తుంది, పెళ్ళి అయితే లక్ష రూపాయలు వచ్చినాయి. తర్వాత గర్భిణితో ఉన్నదంటే కేసీఆర్ కిట్టు, కానిపోయిందంటే కేసీఆర్ కిట్టు, గర్భిణితో ఉన్నప్పుడు న్యూట్రిషన్ కిట్టు, తర్వాత అన్ని పరీక్షలు ఫ్రీగా మళ్ళీ తీసుకుపోయి అన్ని రకాల పరీక్షలు చేసి తర్వాత మందులు ఇచ్చి పంపించే కార్యక్రమం. డెలివరీ అయిన తర్వాత ఆడపిల్ల పుడితే పదమూడు వేలు, కొడుకు పుడితే పన్నెండు వేలు ఇచ్చి సూట్ కేసు నిండా సామాన్లు పెట్టి ఇచ్చే పరిస్థితి. ఎంత ఆత్మీయతను పంచుకున్నట్టంటే ఇంటింటికి చుట్టాల లెక్కనే కేసీఆర్ గారు, మనం అడగలే కానీ అన్ని రకాలుగా. కాలేజ్ చదివే ఆడపిల్లలకైతే కాస్మోటిక్ కిట్, దువ్వెన కంచెలు మొదలు పెడితే, కొబ్బరి నూనె కంచెలు మొదలు పెడితే, సబ్బుల కంచెలు మొదలు పెడితే, ఈ ఎయిర్ పిన్స్ కంచెలు మొదలు పెడితే ఉచితంగా అన్ని రకాలుగా ఆలోచించి కాలేజీ పిల్లలకు, చదువుకునే హాస్టల్ పిల్లలకు అన్ని రకాలుగా చేసిన చరిత్ర. అందుకనే ఇలా ఓటు అడిగే హక్కు మనకు మాత్రమే ఉన్నది.